వెడ్డింగ్ కపుల్ కూడా వచ్చేసారు. ఇవాళ మా పెద్దక్క వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ, 29th anniversary అండి. అందుకని చెప్పి ఓన్లీ సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్కి డిన్నర్ అనుకొని దాబాకు వచ్చాం అనమాట. మా ఇంటి దగ్గరలో ఉన్న పంజాబీ దాబా. ఇదిగోండి, మా అక్క వాళ్ళ అబ్బాయి అన్ని ఏర్పాట్లు అన్నీ రెడీగా ఉన్నాయా, నేను చెప్పి తీసుకొచ్చావా అని చెప్పి నన్ను అడుగుతున్నాడు అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం అంటే వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి చిన్న సెలబ్రేషన్ లాగా అని వాడు అనుకున్నాడు. అందుకని చెప్పి ఏమేం చేద్దామని చెప్పి నన్ను అడిగాడు అనమాట. అక్క వాళ్ళకి తెలియకుండా చిన్న సెలబ్రేషన్ ప్లాన్ చేసాం లోపల. అంటే ఒక రూమ్ తీసుకొని రూమ్లో వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ వరకు మాకు అనమాట ఆ రూము, మాకు నచ్చినట్టు సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన గెస్టులందరినీ రిసీవ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం.
లేట్గా వచ్చారు, ఇంత లేట్గా వచ్చారేంటి? ఏంటి ఇప్పుడు దాకా లేట్, ఇంత లేట్ అయింది? Thank you.
<laughs>
ఏంటి చెప్పవా? Thank you. ఎంతసేపు రా కేకులు తీసుకొచ్చేది, ఇంత లేటా?
ఏం పేరు నీ పేరు?
Aishwarya, 5th class.
ఏం చదువుతున్నా? 5th క్లాసా? నీ డ్రెస్ బాగుంది.
Thanks aunty.
Thanks aunty.
same వాళ్ళ అమ్మ, ఏమేమో వాళ్ళ నాన్న.
Happy birthday.
Thanks aunty.
దాబాలో ఎంట్రన్స్లో అయితే ఫోటో పాయింట్ అయితే చాలా బాగుందండి. అందరం ఎవరికి వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నాం. ఇక్కడ ఫోటోలు అయిపోయిన తర్వాత లోపలికి వెళ్దాం. నానా రే జయ్యి
దుర్గా వాళ్ళు ఇంకొకలే రాలేదు.
పాప,
కేకురు
ఇదిగో ఇట్రా రే, ఇక్కడ మళ్ళీ మన పొద్దు చేతులు ఊపినా కానీ
అందరం ఫొటోస్ దిగాం, నచ్చినట్టు రీల్స్ చేసుకున్నాం. ఫుల్ ఎంజాయ్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయిందండి. ఇవాళ రెండు పార్టీలోనే మనకి లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఐశ్వర్య బర్త్డే ఒకటి, అక్క వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ. ఐశ్వర్య అంటే అక్క వాళ్ళ అబ్బాయి మహంతి ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప ఐశ్వర్య. ఆ పాప బర్త్డే, అక్క వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ, ఇవాళ రెండు కలిపి ఇక్కడ సెలబ్రేషన్స్ అనమాట. సెలబ్రేషన్స్ కోసం మేము తీసుకున్న రూమ్లోకి ఎంటర్ అయిపోతున్నాం.
అందరూ ఒక లైన్ సరిపోతారు అనుకుంటా కదా.
సరిపోతారు. 25 members sitting, 30 members sitting
నేను అంటుంది ఈ లైన్
సరిపోతుంది. పొద్దున మధ్యాహ్నం 2ంటికి అని చెప్పాల్సింది రమేష్ అన్న. సరే, పొద్దున యూట్యూబ్లో వస్తుంది చూసుకో.
నరేష్, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఇవాళ ముఖ్యాంశాలు ఏంటి చెప్పమ్మా పాపాయ్. నువ్వే ముఖ్యాంశం. న్యూ కపుల్ అనమాట, 29 ఇయర్స్ అనమాట యానివర్సరీ.
అవునండి,
కేకు ఇవాళ పార్టీ, మీ పేరు చెప్పుకొని అందరం తింటున్నాం. ఇంకో పార్టీ కూడా ఉంది మాకు, ఎవరితో చెప్తాను.
అది బర్త్డే పార్టీ.
ఇదిగో వాళ్ళ అబ్బాయి అమ్మాయి. పాపాయ్, మీ నాన్నకి ఎంత విషయం చెప్పావు నువ్వు?
చెప్పా, స్టేటస్లో పెట్టా.
మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పు.
Happy anniversary.
Happy anniversary.
వాళ్ళకే వినిపించలేదు, ఇక మాకే వినిపిస్తుంది.
హ్యాపీ యానివర్సరీ వినిపించిందా?
ఇప్పుడు వినిపించింది. ఒరే నువ్వు చెప్పావురా మాంతి?
మ్యారేజ్ యానివర్సరీ రోజు ఒకలాగా, మిగతా రోజు ఒకలాగా.
మిగతా రోజుల్లో ఒక రకంగా ఉండడు.
ఎప్పుడైనా ఒక రకంగానే ఉంటాడు, అదే కదా.
ఎప్పుడైనా ఒకేలాగా ఉంటాం.
ఇది మీ ఫ్యామిలీ పరిచయం చేసుకోండి. మీ పేరు?
ABC.
అంజలి. మీ వారి పేరు?
చంటి.
చంటి. ఈ గయ్యాల అబ్బాయి పేరు?
రిక్కీ. రిక్కీ.
క్యూట్గా ఉన్నాడు, లాస్య.
పేరు ఏందో ఉందంట, వేరే పేరు ఏదో ఉందంట, ఏదో అడుగు.
హాయ్ చెప్పమ్మా. నిక్నేమ్ ఎవరు?
ఈ పేరు నాగేశ్వర.
నాగేశ్వరరావు. నాగార్జున ఎవరు మరి?
నీ పేరు? అల్లు అర్జున్.
నాగార్జున, అల్లు అర్జునా.
Not.
బాగుంది అల్లు అర్జున్, బాగుంది.
ఇంకో ఫ్యామిలీ.
మా ఆయన పేరు పుష్ప.
పుష్ప.
నా పెద్ద పాప పేరు అక్షిత. చిన్న పాప పేరు ఐశ్వర్య.
ఐశ్వర్య, ఇవాళ ఐశ్వర్య బర్త్డే కాదు.
బర్త్డే.
ఇవాళ 2 పార్టీలు ఉన్నాయి మాకు.
అవునవును.
మీ పేరు చెప్పలేదు.
నా పేరు షకీనా.
షకీనా.
మా ఫ్యామిలీ టోటల్ పేరు నడుము పుడు పుసుకో.
ఇంకొకళ్ళు ఇక్కడ, ఇదిగో మా నాన్నగారు. నాన్న హాయ్ చెప్పు. ఎప్పుడు మాట్లాడతాం ఫోన్లో, ఇంకేం చేయవా?
మీలా కాదులే అమ్మా.
నిజమా? ఒరే మీ నాన్న మీ అమ్మతో మాట్లాడుతుంటే ఎంత సరదాగా ఉందిరా నీకు. ఓకే,
ఇప్పుడు వీడియో అంతా తీసి ఇప్పుడు లతా నరేంద్ర గారు కూర్చున్నారు.
పర్లేదు పర్లేదు. ఈ కేక్ మనం తినేసి మిగతాది వాళ్ళకి ఇచ్చేసాం అనుకో.
ఇప్పుడు ఈ పార్టీ మీద మీ ఉద్దేశం ఏందండి లతా నరేంద్ర గారు?
ఈ ఉద్దేశంలో ముందు మేము వచ్చింది ఏంటంటే మధ్యాహ్నం తిన్నాము, ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పుడు టిఫిన్ కూడా చేయకుండా వచ్చాం కాబట్టి
మధ్యాహ్నం అన్న తిన్నారా లేదంటే సాయంత్రం తిందామని చెప్పని?
లైట్గా తినేసి వచ్చాం. ఇప్పుడైతే ఫుల్ ఫుల్
రేపు సాయంత్రం దాకా ఉండేటట్టు మొత్తం తినేస్తారు ఇప్పుడే.
2 కేకులు మన, ఒకటేమో బర్త్డేది, ఒకటేమో వెడ్డింగ్ యానివర్సరీది కాబట్టి 2 కేకులు తినడానికి ఇక్కడ ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాం. బిర్యానీ అన్నీ కదా. ఒకటేమో నువ్వు తినేసాయి, ఒకటి వాళ్ళిద్దరు అటు ఇటు తినేసారు, కట్ చేసుకుంటారు, సరేనా? మా ఫ్యామిలీ తెలుసు కదా, మా వారు
ఇంట్రడ్యూస్ చేసుకోండి మిమ్మల్ని కూడా.
లతా నరేంద్ర బంగారం అని చెప్పి రీల్స్లో చేస్తుంటాను. చాలా మంది నన్ను అడిగారు బంగారం బంగారం అని చెప్పి పిలుస్తాం, నిజంగానే అట్లానే ఉంటారని. అంతే ఉంటావా కదా?
జాగ్రత్త, బయట అసలే బంగారం రేట్ ఎక్కువ ఉందంట, పట్టుకెళ్తారు.
నల్ల బంగారం కదా, ఏం కాదులేండి, నా వరకు బంగారం అంతే. అది ఇప్పుడైతే అందరూ చక్కగా ఇక్కడ కలిసారు అన్నమాట. ఇవాళ ఇక్కడ ఒక పార్టీ, అందరూ ఫుల్ ఎంజాయ్ అన్నమాట ఇవాళ కదా. ఇలా కలిస్తే ఎంత బాగుంటుంది, అందరం ఒక ఫంక్షన్ లాగా ఉంటుంది అనమాట. తీసుకొని వచ్చేసరికి లేట్ అయిందా?
నాన్న ఇచ్చే.
ఏమిచ్చిందమ్మా గిఫ్ట్? ఇటు ఇటు. అబ్బో ఏమిచ్చింది గిఫ్ట్ ఇందుకు మీ ఆంటీ? చూడు ఓపెన్ చేద్దాం. తీ.
అవన్నీ కానీ స్వీట్
ఇటు ఓపెన్ చేస్తున్నారు, ఇటు చూద్దాం ముందు. చూడండి గిఫ్ట్ బాక్స్, అన్ని రకాల స్వీట్స్ తీసుకొచ్చారమ్మా నీకు.
రెండు చేతులు బాగా చేసుకుంటారు. కేక్ కటింగ్
వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ అనమాట.
దాన్ని బ్లూటూత్ కనెక్ట్ చేయాలి కదా.
నాది కనెక్ట్ చేసే ఉంది.
హ్యాపీ బర్త్డే ఐషు అని
పిల్లలు నుంచున్నారుగా, పిల్లల వరకు నుంచున్నారు వాళ్ళంతా పెద్దోళ్ళు సైడ్.
అందుకే కూర్చోమని చెప్పానే, చిన్నపిల్లలు కూర్చోమని.
పిల్లలు అన్నారు, పసిపిల్లలు కాదు.
రండిరా బాగుంటది.
వీడియో ఎవరు తీస్తాడు?
అదిగో అబ్బాయి ఉన్నాడు కదా,
చేతులు
ఒరే రారా.
స్టార్ట్ చేయనా?
మహేష్
మహి అందరూ
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఏమైంది, క్యాండిల్ మిస్ అయిందా?
పాపాయ్ డాన్స్ వేసుకుంటూ మా అమ్మకి మా నాన్నకి పెళ్ళి అనుకుంటా రా.
పేరు మిస్టేక్ అని తేవట్లా. అంటే ఇప్పుడు నేను స్పెల్ తప్పు చేశానంటావా?
మీ అమ్మాయి డాన్స్ ఏమంటే ఏనంటుంది? మీ అబ్బాయి చెప్తానా మాంతి, మీ అమ్మది మీ నాన్న యానివర్సరీ కదా, డాన్స్ వేసుకుంటూ మా అమ్మకి మా నాన్నకి పెళ్ళి అనుకుంటా.
వాళ్ళు వేయడం రొటీన్, మీరు వేస్తే అది కొత్త ట్రెండ్.
నాకు రాదురా, రాకపోతే వేసేదాన్ని.
వాళ్ళు వేస్తే మళ్ళీ అన్నం తినాలి.
డాన్స్ వేసుకుంటూ మిమ్మల్ని మీ నాన్న తీసుకొని వచ్చి కేక్ కట్ చేయించాలి.
అన్నం తినే టైంలో ఇట్లాంటి. ఓకే.
రండి రండి. వాళ్ళ పిల్లలు డాన్స్ వేస్తే హుషారు వచ్చేది, ఎవరు డాన్స్ వేయట్లేదు.
పిల్లలదే ఉంది, అక్క చెల్లెలు వేస్తే బాగుంది.
అంటే మీరు
పెట్టు పెట్టు పెట్టు
అంటే మీరు పెట్టాలి అంకుల్కి.
నేను పెట్టాను, నేనే పెట్టాను.
ఫస్ట్ స్టార్టింగ్ ఆంటీ పెట్టు.
వీడియోలో రాలా, మళ్ళీ ఇంకోసారి పెట్టండి.
పాప స్మైల్ స్మైల్ ఇటు స్మైల్ నైస్.
నేనంతే. ఇది అది
మహి ఫీల్ అవుతాడు, ముందు మహి పెట్టలేదు అనమాట.
నువ్వు పెట్టరా,
ఒకసారి మీరు పెట్టండి.
మహి పెట్టిన తర్వాత పెట్టాను.
ఎమోషన్. వామ్మో. ఈ మొదటి క్షణం 2 నిమిషాలు.
ఇటు ఇటు ఇటు.
ఇటు పెట్టు.
అంటే ఆలు మాకు సగం సగం ఉన్నారుగా, సగం కేక్ పెట్టి సరిపోతుంది.
ఇటు ఇటు అంటే అది పడి.
అక్క వాళ్ళు మేము తప్పితే మిగతా వాళ్ళందరూ మేము కలవటం ఫస్ట్ టైం అనమాట. కాకపోతే ఎంత బాగా కలిసిపోయారోనండి. ఇక నుంచి మేమందరం బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం అనుకోండి. అక్క వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోసం అరేంజ్మెంట్స్ అనమాట. ఎంగేజ్మెంట్ రింగ్స్, నల్లపూసలు వాళ్ళ అమ్మ కోసం తీసుకున్నాడు. Surprise gift. Surprise gift కాబట్టి సర్ప్రైజ్గా చూపించినప్పుడు ఎలా ఉంటుందో అక్క రియాక్షన్ అయితే ఇప్పుడు చూడాలి. వాళ్ళ అమ్మాయి తీసుకెళ్ళి ఇస్తుంది, చూద్దాం ఎలా ఉంటుందో reaction. Engagement rings, engagement rings అనమాట మీకు.
ఫస్ట్ ఎంగేజ్మెంట్ తర్వాత మ్యారేజ్.
మరి పెళ్ళికి సిద్ధంగా అండి. కట్నమా డాడీ?
Black pant black shirt.
ఏం కాదు, ఏం కాదు, అదే బాగుంది. కొద్దిగా ముందుకు రండి మీరు, కొద్దిగా ముందుకు రండి.
అందరూ కలిసి పెళ్లి కొడుకుని చేస్తారు ఇప్పుడు.
జగన్మోహన్ ఉన్నాడు. కొద్దిగా ముందుకు రండి, ముందుకు రండి. వెనక్కి వెళ్ళానా ఫాస్ట్గా?
ఏంది
అరే
శ్రీదేవి గారిని చేసుకోవడం ఇష్టమేనా మీకు? అడగచ్చు, చెప్పండి. అందరి సమక్షంలో చెప్పాలి మీరు.
రిస్క్ అయినా కొంచెం డేర్ చేస్తాను, ఏదో చెప్పండి.
శ్రీదేవి గారు భాస్కరరావు గారిని చేసుకోవడం మీకు అంగీకారమేనా?
అంగీకారమేనండి.
మీ ఇద్దరు జీవితాంతం హ్యాపీగా ఉంటారని అందరి ముందు మీరు చెప్పాలని.
ఓకే కానీ పట్టుకో.
మీరే సాక్షులు చెప్పండి.
నువ్వు తీరా వీడియో తీ.
ఎరా చెప్పురా, మీ అమ్మ మీ నాన్న పెళ్ళి ఇప్పుడు.
పట్టుకో, నువ్వు కూడా రైట్ రా.
ఇప్పుడు నువ్వు అడుగురా మాంతి, మీ అమ్మని మీ నాన్న అడుగు.
నువ్వు మిమ్మల్ని అడుగు. నువ్వు
డాడీ మా అమ్మ నచ్చిందా అని చెప్పి అడుగు.
నువ్వు డాడీని అడుగురా.
అడుగు.
పాపాయి క్రిస్మస్ డ్రామాలో ఉంటుంది.
మీకు మేము చాలా ఎక్కువ, మా అమ్మ ఎక్కువ, కట్నం కూడా ఇయ్యం మేము. 100 కోట్లు ఆస్తి మా అమ్మ, ఇంకా తగ్గించు. 2000 కోట్లు మా అమ్మ. సరే ఫిక్స్ 2000 కోట్లు.
వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని కోట్ల కొద్ది పెట్టేశారుగా.
పాపాయి క్రిస్మస్ డ్రామాలో యాక్షన్
మహంతి తాళ్ళు ఒకటే మిస్ అయిందేమో మళ్ళీ.
కారు కూడా ఉందిలే.
ఉందా? అది కూడా చేసావురా?
ఆగు. కానీ
చప్పట్లే చప్పట్లే.
ఓకే. ఎంగేజ్మెంట్ ఇప్పుడు.
Claps claps.
Claps clap.
Emotional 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 అవ్వకూడదు.
ఆశీర్వాదం తీసుకోవాలి. కాళ్ళ దండం పెట్టు. దండం పెట్టు.
ఏ పెద్దమ్మ అన్నయ్య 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 మంతనే దగ్గరకు
కొంచెం దగ్గరకు రండి.
సోఫా ఎక్కితే దండం పెట్టుకుంటా.
ఎంగేజ్మెంట్ రింగ్స్,
ఇటువైపు ఉండాలి కానీ అటువైపు ఉంటే ఎట్లా?
నల్లబూసలు నల్లబూసలు.
చప్పట్లు.
సరిపోయింది అది.
సరిపోద్ది సరిపోయింది.
చిటికలే.
నల్లబూసలు.
ఈ పార్టీకి వచ్చారు కాబట్టి మీరు అందరూ రావాలి. రండి. వచ్చి పర్పస్ ఏంటి? రావాలి, అందరూ రావాలి. రండి.
స్మైల్.
మ్యారేజ్ కూడా అయిపోయింది.
హ్యాపీ రావాలి.
అందరు క్లాప్స్ కొట్టండి. 29 ఇయర్స్ అనమాట. బాగా ఎక్స్పీరియన్స్, ఎంత అన్యోన్యంగా ఉన్నారు చూడండి. పాపాయ్, మీ నాన్న ఎమోషన్ అవుతున్నారు అక్కడ. మాంతి, మీ అమ్మకి నువ్వు కళ్ళు తుడు, పాప ఏమో వాళ్ళ నాన్నకు తుడుసుద్ది. కచ్చి పెట్టుకొని.
క్లాప్స్ మా.
ఎవరికి లవ్ ఎక్కువ ఉంటే వాళ్ళే ఫస్ట్ అంట. మాంతి, నువ్వు క్లాప్స్ కొట్టట్లా.
చేతులు నొప్పి. ఏ ఆగు.
మ్యారేజ్ బాగా జరిగింది కదా? బాగా జరిగిందా? రేపు నీ మ్యారేజ్ కూడా ఇలానే చేద్దాం.
పెళ్లి పూర్తి అంగీకారం.
మాకందరికీ అంగీకారమే. మాంతి, మీ అందరికి అంగీకారమేనా వాళ్ళ పెళ్ళి? అంగీకారమేనంట వీళ్ళందరికీ.
ఓకే.
ఎలా అన్నారు మీ వారు ఇప్పుడు? కొత్తగా పెళ్ళయింది కదా, ఎలా అన్నారు?
అదే కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఏం చెప్తాను నేను?
సిగ్గుపడుతున్నారా? సిగ్గు వస్తుందా?
సిగ్గుపడుతున్నా.
సిగ్గుపడుతున్నారంట ఇప్పుడు. సూపర్.
మీ ఇద్దరు నుంచోండి రైట్.
కాళ్ళకు దండం పెట్టండి. వంగండి, వంగండి.
ఎమోషనల్. పైగా ఫిజికల్గా.
అది
కట్టు బానిస, కట్టు బానిస.
అది.
కళ్ళకద్దు కొట్టలేదు తల్లి, నువ్వు కళ్ళకద్దుకోవాలి.
పాప ఎమోషనల్.
ఆ ఫోటో అయిపోయింది నాకు వీడియో కోసం కాళ్ళకు దండం పెట్టండి.
నేనే.
మీరు నెక్స్ట్ మీరు.
మేము పెడతాం, మాకే ఇబ్బంది లేదు. నువ్వు పెట్టవే.
ఎందుకు లత?
ఏమైందిలే?
ఓ చిన్నమ్మ పడిపోతున్నాం. ఇవన్నీ ఫిజికల్ గానీ మెంటల్ గానీ
స్ట్రెయిన్.
ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు? అంత బాధగా ఉందా, సంతోషంగా ఉందా?
సంతోషంగా. అంటే వాళ్ళు నన్ను పెళ్ళికి పిలవాల, అందుకని నా ముందు పెళ్లి చేసే ఇప్పుడు.
సంతోషంతో ఆనంద బాష్పాలన్నమాట. వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగిందండి. మేమందరం అయితే చాలా సరదాగా ఫీల్ అయ్యాం. వీళ్ళకి యానివర్సరీ సెలబ్రేషన్ మేము చేస్తున్నప్పుడైతే మేమైతే చాలా సరదాగా అనిపించింది మాకైతే. అక్క బావ అయితే ఫుల్ హ్యాపీ, పిల్లలైతే వాళ్ళ పిల్లలు ఇంకా హ్యాపీగా ఉన్నారు. యానివర్సరీ సెలబ్రేషన్ అయిపోయింది. ఇప్పుడైతే విందు ఉండాలి కదా పెళ్ళి అయిపోయిన తర్వాత. విందు కోసం మేమంతా వెయిటింగ్. పిల్లలైతే మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మంచి మంచి డ్యాన్సులు వేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి.
బాగుందా డిన్నరు? సూపర్. తినకుండా కూర్చున్నారేంది? ఓ.
ఫస్ట్ ఇవి అయిన తర్వాత చేద్దాం రైస్, లేకపోతే.
అక్క బావ వెడ్డింగ్ యానివర్సరీకి వాళ్ళకు వెడ్డింగ్ అనివర్సరీ సెలబ్రేషన్స్ చేస్తూ మేమైతే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. అక్క వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నేను మీ Latha Narendra. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.